అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత 4066 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మొదటి బహుమతి 50,000 రూపాయల మొత్తాన్ని యువకుడు, ఉత్సాహవంతుడు, పశు పోషకులైనటువంటి బంకుమీది లోకేశ్వరరెడ్డి గారు, కొప్పునూరు వాస్తవ్యులు 50,000 రూపాయలు బహుకరిస్తున్నారు. వారి తరపున గౌరవనీయులు ఈవో గారు మద్దిలేటి స్వామి ఈవో గారు ఆ బహుమతిని అందజేయవలసిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రండి సార్. పుల్లకుర్తి నాగరాజు గారు ఎక్కడున్నారు? తొందరగా. ఆయన వచ్చాను,
అక్కడ అక్కడ
వీడియో తీస్తానండి, లైవ్ యూట్యూబ్ ఛానల్లో తీస్తానండి.
అట్లా ఇట్లే బాస్, అట్లా బా.
క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చెప్పండి. క్యాష్ పెట్టు. రెండో బహుమతి సాధించిన వారు ఆల్రెడీ నిలబడలేదు. రెండో బహుమతి సాధించిన వారు
ఏ సార్ వస్తున్నాడట.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, సర్పంచ్, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత 3900 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని కైవసం చేస్తున్నారు. 40,000 రూపాయల మొత్తాన్ని చాకలి మాదన్న గారి కుమారుడు నరసింహుడు గారు, పెద్ద నేలటూరు వారు 10,000 రూపాయలు. వాల్మీకి నీరుగంటి సీనప్ప గారు, విఆర్ఓ పాతకొచ్చెరు వారు 10,000 రూపాయలు. బొల్లవరం రామిరెడ్డి కుమారుడు బొల్లవరం వెంకట్రామిరెడ్డి గారు, ఆర్ కొత్తపల్లి వారు. దారం వెంకటరెడ్డి సన్నాఫ్ దారం నాగిరెడ్డి గారు, ఆర్ఎస్ గ్రామం వారు 10,000 రూపాయలు. ఈ నలుగురు రెండో బహుమతిగా 40,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నారు. ఆ యొక్క బహుమతిని గౌరవనీయులు సిఐ వెంకటేశ్వరరావు గారి చేతుల మీదుగా బహుమతిని అందజేయవలసిందిగా.
సార్ సార్ కొద్దిగా ఇట్లా తిరగండి సార్.
అంటే ఆ పిల్లకాయ వచ్చినాడు చూడు సార్, చిన్న అంటే ఆడుగుతున్నాడు.
సార్ ఇట్లా తిరిగి, ఇక్కడ తిరిగి.
పందెం పెట్టినానే తిమ్మాపురం.
రాపా నువ్వు లెక్క వద్దాయినా సెకండ్
ఇక్కడ చూడన్నా, ఇక్కడ.
పిల్లడు రైట్. కొట్టండి మరి, క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా చెప్పండి, కొట్టాలా సార్ మీరు నిలబడండి. రైట్.
మూడో పందెం.
మూడో బహుమతి సాధించిన వారు వేతి వెంకటరెడ్డి గారు, కలిసిపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3415 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క మూడో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని మూడవ బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని నేగటూరు ఎర్రారెడ్డి సన్నా రామిరెడ్డి గారు నాగగుంటపల్లి నాగమల్లకుంట వారు మరియు are Surendra సన్నా మద్దిలేటి గారు వలసల డోన్ మండలం వారు, అన్నెపు విష్ణు ప్రభాకర్ రెడ్డి సన్నా పెద్దస్వామిరెడ్డి గారు ఆరు కొత్తపల్లి వారు, ఈ ముగ్గురు బహుకరిస్తున్నారు 30,000 రూపాయల మొత్తాన్ని. క్లాప్స్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
ఇక్కడే చూన్నా. హెచ్.
నాలుగో బహుమతి సాధించిన వారు బిలాల్ ఆశీష్. నాలుగో బహుమతి కోదండరామస్వామి ఆశీస్సులతో జీవీహెచ్ బుల్స్ గోలి విశ్వనాథ్ రెడ్డి గారు ఆత్మకూరు వారి జత 3402 అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని టి మద్దిరెడ్డి గారు చాపిరేవుల వాస్తవ్యులు అందజేస్తున్నారు. టి మద్దిరెడ్డి గారు చాపిరేవుల వారి తరపున.
నువ్వే నువ్వే.
నీలే పాప చిరంజీవి ఉన్నీలే మంచిదేలే, ఆమె చేతిలోనే కొట్టండి, క్లాప్స్ కొట్టండి మరి గట్టిగా గట్టిగా చెప్పండి.
ఇక్కడ ఇక్కడ తిరుగు, ఇక్కడ తిరుగునా.
రైట్.
రైట్.
ఐదో బహుమతి సాధించిన వారు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు మల్లేల గ్రామం డోన్ మండలం నంద్యాల జిల్లా వారి జత 3318 అడుగుల 8 అంగుళాల లాగా ఐదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని శ్రీమతి కాదరబాదర మునెమ్మ కుమారుడు గురుమోహన్ గారు ఆరుకొత్తపల్లి వారు మరియు కప్పేట సుబ్బారెడ్డి సన్నా కప్పేట సుబ్బారెడ్డి గారు ఆరుకొత్తపల్లి వారు ఇరువురు బహుకరిస్తున్నారు 15,000 రూపాయలు. ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు. గోపాల్ లేలే మళ్ళీ టెంట్, అది టెంట్ వాళ్ళదే, మళ్ళీ కేటగిరీ ఎద్దులు వస్తున్నారు. మలయాళ భాష తీసుకో. వస్తారా వాళ్ళు? ఇప్పుడు వస్తారా? బయటకు పెట్టుకో, ఇటు పెట్టుకో, నేనే తీసుకుంటాను అది కూడా. రైట్. ఆరో బహుమతి నారాయణ స్వామి ఆశీస్సులతో బి భావన గారు అనంతపురం టౌన్ వారి జత 3314 అడుగుల 2 ఇంచులు లాగి ఆరో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఆరో బహుమతి 10,000 రూపాయల మొత్తాన్ని గోపాల రామసుబ్బారెడ్డి గారు అంబాపురం వారు బహుకరిస్తున్నారు. గోపాల రామతిమ్మారెడ్డి గారు అంబాపురం వాస్తవ్యులు.
రైట్, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏడో బహుమతి సాధించిన వారు రమేష్ నాయుడు గారు కలగొట్ల, బిఎస్ఎస్ రెడ్డి గారు ఎస్కొత్తూరు వారి జత 3005 అడుగుల 11 అంగుళాలు లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆ యొక్క ఏడో బహుమతి 5,000 రూపాయల మొత్తాన్ని షేక్ చిన్న మదర్సా గారు, సన్నా నబీ సాహెబ్ గారు బేతంచెర్ల వారు బహుకరిస్తున్నారు. రైట్. ఎనిమిదో బహుమతి గోన నరసింహారెడ్డి గారు కోటకందుకూరు వారి జత 2318 అడుగుల 4 ఇంచులు లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేస్తున్నారు. ఆ యొక్క ఎనిమిదో బహుమతి 3,000 రూపాయల మొత్తాన్ని జోగులాపురం శేషిరెడ్డి సన్నా వెంకటరెడ్డి గారు ఆరు కొత్తపల్లి వారు బహుకరిస్తున్నారు.